నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి గారు లేదా ఆయన కుటుంబం వైఎస్ రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి మొదలుపెట్టి తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి భారీ ఎత్తున ద్రోహం, అవమానం చేస్తున్న సంఘటనలు రాజశేఖర్ రెడ్డి గారి హయాం నుంచి జరుగుతూనే ఉన్నాయి. జగన్ రెడ్డి గారు దాని వారసత్వాన్ని తీసుకొని మరి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, ఆ తిరుమల కొండకి ద్రోహాలు, అన్యాయాలు, అవమానాలు చేస్తూనే ఉన్నారు. It's a going continuously. ఏమిటవి? ఎగ్జాంపుల్స్ ఏంటి? ఎందుకు ఈ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, జగన్ రెడ్డి అండ్ కుటుంబం తిరుమల మీద, హిందూ మతం మీద ఎందుకు ఈ విధంగా కక్ష కట్టారు? ఏం సంఘటనలు గతం నుంచి జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా ఎందుకు జరుగుతున్నాయి అన్న విషయాన్ని డీటెయిల్డ్ పాయింట్ బై పాయింట్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి నేను ఏదన్నా మిస్ అయితే. ఇక్కడ పాయింట్ ఏంటంటే, వైఎస్ జగన్ రెడ్డి కుటుంబమే తిరుమల మీద కక్ష పట్టి ఈ విధంగా చేస్తుందా అని అంటే కాదు. రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఈ ద్వేషం, విషం చిమ్ముతూనే ఉన్నారు తిరుమల కొండ మీద. కొన్ని సంఘటనలు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ మధ్యకాలంలో జగన్ రెడ్డి గారు ఒక ప్రాంతానికి వెళ్ళి రైతులకి గిట్టుబాటు ధర దొరకటం లేదు అన్న విషయంలో రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళారు. అరటి తోటకి చెరుకు తోటకి తేడా తెలియదు అని నేను అనలేను, కానీ అరటి తోట రైతులకి గిట్టుబాటు ధర గురించి వెళ్ళి రైతులతో మాట్లాడుతూ అసందర్భోచితంగా నారా చంద్రబాబు నాయుడు గారు అదేదో అదేదో లడ్డు అంటాడు, అదేదో టెంపుల్ అంటాడు, డైవర్షన్ పాలిటిక్స్. మీరు విన్నది కరెక్టే. జగన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఇవి. జగన్ రెడ్డి గారు ఈ మాటలు ఎందుకు మాట్లాడారు? అదేదో లడ్డు అదేదో టెంపుల్ అంటారేంటి? ఆ లడ్డు విషయం తిరుమల తిరుపతి దేవస్థానంకి పవిత్రమైన లడ్డు ప్రసాదంలో కల్తీ విషయం కదా ఆయన మాట్లాడుతుంది. అదేదో టెంపుల్ అంటాడండి, ఏడుకొండల స్వామి టెంపుల్ కదా అది. అట్లా ఉచ్చరించటానికి కూడా ఇష్టం లేదా? మరి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో స్వామివారికి వస్త్రాలను సమర్పించారే. సతీ సమేతంగా సమర్పించవలసిన స్వామివారి పట్టు వస్త్రాలు ఈయన సింగిల్గానే సమర్పించారే.
అయినా కూడా తిరుమల పేరు ఉచ్చరించడానికి, ఆ లడ్డు పేరు ఉచ్చరించడానికి, టెంపుల్ పేరు ఉచ్చరించడానికి ఇబ్బంది అయిందా? ఓకే ఓకే. అయితే ఆ సందర్భంలో ఈ విధంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదనేది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నటువంటి అంశం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పరంపర ఎలా కొనసాగిందనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. భూమన కరుణాకర్ రెడ్డి గారిని అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో, బహుశా 2006 అనుకుంటాను, తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా పెట్టారు. అంటే భూమన కరుణాకర్ రెడ్డి బ్యాక్గ్రౌండ్ ఒకసారి మనం చూసినట్టయితే ఒక అన్య మతస్థులు, ఒక నాస్తికుడు, ఇది స్పష్టంగా ఆ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఇది ఒకటైతే, రెండో అంశం ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా భూమన సుబ్రహ్మణ్య రెడ్డి అంటే ఈయన భూమన కరుణాకర్ రెడ్డి గారికి అన్న, ఈయనని తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రైనింగ్ సెంటర్లో, అంటే శ్వేత అనే ఒక సంస్థ, అంటే దేవస్థానానికి సంబంధించిన ట్రైనింగ్స్ నిర్వహించే ఒక సంస్థ, దానికి డైరెక్టర్గా పెట్టారు. అంటే పెట్టడం అనేది ఎక్కడ తప్పు, ఎందుకు పెట్టకూడదనే అంశం మనం ఆలోచించినట్టయితే, ఈ భూమన సుబ్రహ్మణ్య రెడ్డి ఎవరైతే ఉన్నారో ఈ ట్రైనింగ్స్ దేవస్థానం వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్స్ శ్వేత అన్న సంస్థకి డైరెక్టర్గా అపాయింట్ చేశారో, ఈయన పరమనాస్తికుడు, అన్య మతస్థుల్ని ఇటువంటి పదవుల్లో పెట్టారు అప్పట్లో. నెక్స్ట్ నా నాలుగో పాయింట్, ధర్మారెడ్డి అన్న ఒక అతన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించారు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే. ధర్మారెడ్డి గారు ఈ రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి రిలేషన్ ఉండి ఉండొచ్చు, మనకు తెలియదు. ఇక్కడ విషయం ఏంటంటే ఈయన ఐఏఎస్ ఆఫీసర్ కాదు. ఇంకా గమనించవలసి వస్తే ఐడిఈఎస్ అంటే ఇండియన్ డిఫెన్స్ ఎస్టేట్ సర్వీస్, ఆ సర్వీసుకు సంబంధించిన ఒక ఆఫీసర్ని తీసుకొచ్చి ఈఓగా నియమించారు అప్పట్లోనే. అది ఎంతవరకు సమంజసం? నా ఐదో పాయింట్. అన్నిటికంటే మీరు జాగ్రత్తగా వినండి, మీ కామెంట్ను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి నేనేమన్నా పొరపాటున కవర్ చేయలేకపోతే. ప్రొఫెసర్ వీణా నోబుల్ దాస్, ఈ పేరు వింటే హిందూ పేరులాగా మీకు అనిపిస్తుందా? ప్రొఫెసర్ వీణా నోబుల్ దాస్ అనే మహిళని పద్మావతి మహిళా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో నియమించారు. అంటే ఒక అన్య మతస్థుల్ని, మరీ ముఖ్యంగా క్రిస్టియన్ మతాన్ని నమ్ముకున్నటువంటి ఒక మహిళల్ని తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడిచే పద్మావతి మహిళా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమించారు. అంతటితో ఆగారా? వైస్ ఛాన్సలర్గా అయిన తర్వాత సదరు వీణా నోబుల్ దాస్ అనే మహిళ ఆ పద్మావతి యూనివర్సిటీలో ప్రతి దగ్గర వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఉండేవి. తిరుమలలో అదొక సాంప్రదాయం. ఆ ఫోటోలు మొత్తం తీసేశారు. నెంబర్ 1. నెంబర్ 2, మత మార్పిడుల్ని ఆ సందర్భంలో వారు బాగా ప్రోత్సహించారు.
నంబర్ 3, ఇంటర్నల్ మార్క్స్ వేసే విషయంలో కూడా మత మార్పిడి చేసుకుంటేనే ఇంటర్నల్ మార్క్స్ ఇస్తామని కూడా సతాయింపులు చేసిన సందర్భం. దీనికి ఎగ్జాంపుల్గానే అప్పట్లో ఈ విషయం మీద ఒక విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న సంఘటన కూడా వెలుగులోకి వచ్చింది. ఈ విధంగా తిరుమలని అన్య మతస్థుల చేతుల్లో పెడితే అది ఏ విధంగా కరెక్ట్? మీరేమనుకుంటున్నారో చెప్పండి. ఇదే విధంగా అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు మీకు గుర్తుండే ఉంటుంది, 7 కొండలు లేవు అక్కడ, 7 కొండలు అవసరమే లేదు తిరుమలలో, 2 కొండలు చాలు, మిగతా కొండలు మొత్తం హోటల్స్కి ఇచ్చేద్దాం, భారీ ఎత్తున కమర్షియల్ కాంప్లెక్సెస్ కడదాం, చర్చెస్ కడదాం, మసీదులు కడదాం అని అప్పట్లో పెద్ద ఎత్తున మాట్లాడిన సందర్భం ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. 7 కొండలు కావంట, అవి 2 కొండలేనంట. తర్వాత వచ్చిన అంటే పబ్లిక్లో నుంచి వచ్చిన ఆ వ్యతిరేకత దృష్ట్యా ఆ ప్రతిపాదనని తర్వాత మాట్లాడలేదు, మానేశారు. ఇది రాజశేఖర రెడ్డి గారి జమానాలో తిరుమల మీద జరిగినటువంటి విషం చిమ్మే కార్యక్రమం. మరి జగన్ రెడ్డి గారు హయాంలో జరిగినటువంటి ఈ ద్రోహం మనం ఒకసారి పరిశీలించినట్టయితే సేమ్ భూమన కరుణాకర్ రెడ్డిని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా మళ్ళీ నియమించారు. మరి అదే అన్యమతస్తుల్ని. ఇక నా 8వ point, Dharmareddy first non IAS executive ఆఫీసర్గా మళ్ళీ నియమించారు జగన్ రెడ్డి గారు. అంతేకాకుండా నేను తిరుమల వెళ్ళటం ఏంటి అని అహంకారంతో ఏమో తెలియదు కానీ తిరుమల తిరుపతి పోలిన దేవస్థానం సెట్టుని వాళ్ళ ఇంటిలోనే ఏపించేసుకున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా. అంటే దేవుణ్ణే ఇంటికి పిలిపించి ఇంటి దగ్గర సెట్ వేయించుకున్నారు. అది గొప్పతనమా కాదా, అది అహంకారమా, మనం ఒకసారి ఆలోచించాలా. మరి ఈ నా 9వ పాయింట్, కల్తీ లడ్డు వ్యవహారం భారతదేశం మొత్తం కుదిపేసిన విషయం మనం చూసాం. అది జగన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటిది. పరకామణిలో అతి పవిత్రంగా భక్తులు భావించి అతి పవిత్రంగా సమర్పించేటువంటి కానుకలు, ఆభరణాలు లెక్కించే పరకామణిలో వాటిని ఒక మనిషి ద్వారా, రవికుమార్ అనే వ్యక్తి ద్వారా పైసలు దొబ్బేసి అందులో వీళ్ళు కొంత పంచుకొని కొంత దేవాలయానికి రాపించినట్టు డ్రామా చేసి లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసి అంటే ఒక నిందితుడిని రక్షించే ప్రయత్నం చేశారు. థెఫ్ట్ని గిఫ్ట్గా మార్చారు. ఇది ఎంతవరకు కరెక్టు? దోషిని దాతగా మార్చారు. ఈ విధంగా అతన్ని ప్రొటెక్ట్ చేసి పరకామణి విషయంలో భారీ ఎత్తున లూటీ జరిగిందనేది ఇప్పుడు మనం డైలీ వింటున్న విషయమే. ఇంకొక విషయం మనం పరిశీలించినట్టయితే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో 5 వైఎస్ కుటుంబ సభ్యులు మరి క్రిమినల్స్, లిక్కర్ స్కామ్లో ఆరోపితులుగా ఉన్నటువంటి వాళ్ళను కూడా అప్పట్లో పెద్ద జంబో అది ఏర్పాటు చేసి దేవస్థానం బోర్డు మెంబర్స్ని భారీ ఎత్తున 85 మందిని అందులో పెట్టి ఈ లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి శరత్ చంద్రారెడ్డిని కూడా అందులో దేవస్థానం వారి బోర్డులో పెట్టేశారు. మరి అంతేకాకుండా ఇంకొక అంశం మనం చూసినట్టయితే వైఎస్ఆర్సిపి లీడర్ ఒక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మయానా జకియా ఖానం అన్న ఆమె భక్తుల్ని మోసం చేసి 65,000 దోపిడీ విఐపి దర్శనం పేరుతో 2024 ఆ జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆమె చేసింది అన్న విషయం కూడా అప్పట్లో వెలుగులోకి వచ్చింది. ఇంకొక విషయం మనం చూసినట్టయితే నా 13th point, Bhumana Karunakar Reddy గారు దేవస్థానం చైర్మన్గా ఉన్న టైంలో అన్ప్లాన్డ్ సివిల్ ప్రాజెక్ట్స్ టేకప్ చేసేసి, అంటే గోవిందరాజు చౌల్ట్రీ డిమాలిషన్ చేయటం దగ్గర నుంచి భారీ ఎత్తున 2,000 కోట్లు మిస్అప్రోప్రియేషన్ చేశారు, అంటే ఫండ్స్ దుర్వినియోగం చేశారు అన్న అభియోగాలు కూడా ఎదుర్కొన్న సందర్భం. మరీ ముఖ్యంగా 2023-2024లో ఇంజనీరింగ్ బడ్జెట్ అప్పట్లో భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు 300 కోట్లు ఉండే, కానీ ఈయన 12,330 crores work sanction చేసుకున్నారు. 1233, 300 క్రోర్సే బడ్జెట్ ఉంటే కూడా, అంటే ఆ విధంగా కొంత పైసలు మిస్యూటిలైజేషన్ అయినాయి అనేది అప్పట్లోనే అభియోగాలు అన్నమాట వాస్తవం. ఇంకొక పాయింట్, తులాభారం స్కామ్ భారీ ఎత్తున చేశారు. అంటే ఆఫరింగ్స్ కొన్ని చాలా కూడా మిస్సింగ్ అయిపోయినాయి. అంటే చాలామంది భక్తుల దగ్గర కొంతమంది దొంగలు దొంగతనం చేసి తీసుకెళ్లిన సొమ్మును కానీ ఆభరణాలను కానీ రికవరీ చేసి మళ్ళీ వెంటనే హుండీలో వేయాలి 90 రోజుల్లో. ఆ నిబంధనలన్నీ పక్కన పెట్టేసి ఆ దొంగల ద్వారా రికవరీ చేసిన సొమ్మును కూడా వీళ్ళు దొంగతనం చేశారని ఒక అభియోగాలు స్వయాన ఇప్పుడు ప్రస్తుత బోర్డు మెంబర్ కూడా ఆరోపిస్తున్నటువంటి అంశం. ఇంకొక అంశం మనం చూసినట్టయితే ఫండ్స్ మిస్అప్రాప్రియేషన్ విషయంలో ధర్మారెడ్డి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్న సందర్భంలో ఈవోగా 2023లోనే 2 కోట్ల విలువ చేసే క్వాడ్జ్ వాచ్ కలెక్ట్ చేసి డోనార్స్ దగ్గర నుంచి అది స్వయాన బిగ్ బాస్కి ఇచ్చినట్టు కూడా గతంలో మనకి వెలుగులోకి వచ్చింది. సో ఈ విధంగా అన్ని అంశాలను మనం పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారి కుటుంబం తిరుమల మీద, హిందువుల మీద విషం చిమ్ముతున్న విషయం, తిరుమల కొండ మీద ద్రోహం చేసిన విషయం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పుడు జగన్ రెడ్డి గారి వరకు కంటిన్యూ సాగుతూనే ఉంది. వాళ్ళు వేరే మతానికి సంబంధించిన వ్యక్తులు అయితే అయ్యుండవచ్చు, దాన్ని కూడా మనం గౌరవిద్దాం. కానీ ఇంకొక మతం మీద, హిందూ మతం మీద, మరీ ముఖ్యంగా ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద వీళ్ళు విషం చిమ్ముతూ కంటిన్యూ చేయటం అనేది మంచి విషయం కాదు. హిందువులే కాదు, ఏ మతానికి సంబంధించిన వాళ్ళు కూడా దీన్ని హర్షించరు. తిరుమల మీద రాజకీయం చేయొద్దు, విషం చిమ్మొద్దు, ద్రోహం చేయొద్దు, అన్ని మతాలని గౌరవిద్దాం అన్న ఉద్దేశంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.